నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వర్ర అనే వ్యక్తి సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెడుతూ వచ్చాడు. అసలు ఎవరు ఇంతగా వర్ర, దాని మీద ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. సీనియర్ జర్నలిస్ట్ మాణిక్యరావు గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మాణిక్యరావు గారు.
నమస్తే శాలిని గారు.
అసలు varra ravindra reddy అంటే ఎవరు?
ఈ varra ravindra reddy ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో బాగా పాపులర్ అయిపోయాడు. ఆయన్నే కొంతమంది అయితే సోషల్ సైకో, డిజిటల్ డెవిల్ అని, టోటల్గా షర్మిల గారు అయితే సైతాన్ అని ఈ సైకోలకి పేరు పెట్టింది. అయితే ఈ varra ravindra reddy అనే వ్యక్తి సోషల్ మీడియాలో చాలా వల్గర్గా, జుగుప్సాకరంగా షర్మిల గారిపైన, అలాగే విజయమ్మ గారిపైన, సునీతారెడ్డి పైన, డిప్యూటీ సీఎం Pawan Kalyan గారి పైన, సీఎం గారు చంద్రబాబు గారి పైన చాలా అసభ్యకరమైన పోస్టులు పెడుతూ కేసు అయింది. కేసు అయిన తర్వాత పోలీసులు తీసుకెళ్ళి ఇంట్రాగేషన్ చేసి, అరే అసలు ఎందుకు ఇలా పెట్టావు ఏంట్రీ అని వాళ్ళ శైలిలో అతనికి వాళ్ళ శైలిలో క్వశ్చన్ చేశారు. వాస్తవాలు బయటకు వచ్చాయి. మహాప్రభు నన్ను కొట్టొద్దండి, నేను ఖచ్చితంగా నిజాలు చెప్తానని చెప్పేసి చెప్పాడు. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఆ నలుగురి డైరెక్షన్లోనే,
ఎవరు ఆ నలుగురు?
ఎస్, ఎవరు ఆ నలుగురు అనే మీ ఉద్దేశం?
యా,
ఆ నలుగురు ఎవరంటే sajjala bhargav reddy, అర్జున్ రెడ్డి, వీరారెడ్డి, సుమారెడ్డి ఆదేశాలతోనే సోషల్ మీడియాలో పోస్టులు. అయ్య బాబోయ్ నాకు తెలియదండి, నేను ఒక్కడిని పెట్టలేదు, నేను పోస్ట్ మ్యాన్ లాంటోని. శాలిని గారు, నేను పోస్ట్ మ్యాన్ లాంటోని, వాళ్ళు డైరెక్షన్ ఇస్తేనే ఒక రకం కాపీ పేస్ట్ అంటారు చూసారా, అట్లా నేను చేసింది తప్పితే నా బుర్రలో పుట్టిన బుద్ధి కాదు నాయన అని చెప్పేసి వలవలా వేడ్చాడంట ఇతను, చాలా బాధపడ్డాడంట.
చెప్పండి. అవును.
మనం అసలు విషయంలోకి వెళ్తే, భార్గవరెడ్డి వచ్చాక వాటిలో అసభ్యతను పెంచాం అంటే భార్గవరెడ్డి ఎవరు? sajjala bhargav reddy, సకల శాఖ మంత్రిగా ఉన్నాడు కదా, ఎవరు?
అవును,
సజ్జల రామకృష్ణారెడ్డి పుత్రరత్నం, ఆయన కుమారుడే sajjala bhargav reddy.
రామకృష్ణారెడ్డి,
ఇదిగో ఈ ప్రబుద్ధుడు
రామకృష్ణారెడ్డి, sajjala bhargav reddy.
sajjala bhargav reddy ఈ పోస్టుల వెనక అంటే సోషల్ మీడియా బాస్గా జగన్మోహన్ రెడ్డి నియమించాడు. అంటే జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లోనే ఈ భార్గవరెడ్డి పనిచేశాడని మనకు క్లియర్ కట్గా అర్థమవుతుంది.
అసలు వీళ్ళు నలుగురే కాక ఇంకా ఉన్నారా ముందు?
ఖచ్చితంగా ఉన్నారు. ముఖ్యంగా ప్రధానంగా అయితే ఈ నలుగురు, ఇప్పుడు మనం చదువుకున్న నలుగురు, sajjala bhargav reddy, అర్జున్ రెడ్డి, వీరారెడ్డి, సుమారెడ్డి. వీళ్ళ వెనకాల ఎవరున్నారనేది మనకు క్లియర్గా మనకు వినిపించే విషయం ఏంటంటే, ముఖ్యంగా అవినాష్ రెడ్డి, భారతిరెడ్డి, జగన్ రెడ్డి. సో వీళ్ళంతా కూడా ప్లాన్ చేసి ఎవరి మీద, సరే సీఎం గారి మీద, డిప్యూటీ సీఎం గారి మీద అంటే ఓకే, ప్రతిపక్ష నాయకుల మీద విద్వేషంతో రెచ్చిపోయారు అనుకుందాం. సొంత తోడబుట్టిన చెల్లెల మీద, సొంత తల్లి మీద, వీళ్ళ మీద అంటే కనీ విని ఎరగని రీతిలో మానవత్వం తలదించుకునే విధంగా అలాంటి బూతులు పెట్టారు. ఇంకా ఏముందో ఒకసారి మనం చూస్తే,
అసలు ఈ వర్ర రవీందర్ రెడ్డికి ఆ ధైర్యం ఎలా వచ్చింది? ఎందుకు అలాంటి అసభ్యకరమైన పోస్టులు పెట్టాలనుకున్నాడు అసలు?
రైట్, దీనికి కారణంగా చూసుకుంటే గనక ఆస్తుల మీద ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి, షర్మిల గారి ఆస్తుల విషయంలో వివాదం ఉంది. అయితే చెల్లి తగ్గట్లేదు. అన్న డాడీ చెప్పాడు కదా, నలుగురు డాడీ చెప్పాడు నలుగురికి ఈక్వల్గా, అంటే నలుగురు అంటే ఇద్దరు పిల్లలు షర్మిల గారికి, ఒక అబ్బాయి ఒక అమ్మాయి. అలాగే జగన్మోహన్ రెడ్డికి ఇద్దరు పిల్లలు, ఇద్దరు అమ్మాయిలే. వాళ్ళ నాన్నగారు బ్రతికున్న రోజుల్లో, ఒరే నాన్న చెల్లిని నువ్వే చూసుకోవాలమ్మా జాగ్రత్తగా, ఈక్వల్గా సమానంగా నలుగురు మనవళ్ళకి మనవరాళ్ళకి ప్రాపర్టీ పంచాలని చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చారు. మాట తప్పను మణిమ తిప్పనని జగన్ రెడ్డి, డాడీ నీ తర్వాత నేనే పాపం చూసుకునేది, పాప అంటే చెల్లి, పాపం చూసుకునేది అని చెప్పి హామీ ఇచ్చి నిట్ట నిలువుగా ఆ మాటను తొంగలో తొక్కి ఈవిడ మీద అసభ్యకరంగా ఎలాంటి వ్యక్తుల్ని హైర్ చేసుకొని, యాక్చువల్గా భారతీ సిమెంట్ ఫ్యాక్టరీలో ఎంప్లాయ్ అవుతాను, అరే నువ్వు చేయాల్సింది నువ్వు బాగా బాగా పనికొస్తున్నావు, నువ్వు ఇక్కడ కాదు ఉండాల్సింది, ఇదిగో ఈ అసభ్యంలోకి రావాలని చెప్పేసి ఇతనికి పేటీఎం ఎక్కువ ఇచ్చినట్టున్నారు డబ్బులు. ఇతను తీసుకొని అతని ద్వారా అతని అకౌంట్లోకి ఇతను లాగిన్ అవుతాడు. sajjala bhargav reddy లాగిన్ అయిపోయి అసభ్యకరమైన పోస్టులు, అంటే ఆ పోస్టులు మనం చదవలేమండి. అయితే బ్రీఫ్గా వ్యూవర్స్కి అర్థం కావాలి కాబట్టి చెబుతున్నా. ఏమన్నాడంటే పలానా అంటే ఆయన బ్రదర్ అనిల్ కుమార్ అనే అతన్ని మ్యారేజ్ చేసుకున్నారు. ఎవరు? షర్మిల గారు. అంటే ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్న లవ్ చేసి బాపునుడని, లేకపోతే షర్మిల గారు చెప్పారు వ్యభిచార సంబంధమైన లాంగ్వేజ్తో నా వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారు, దీని వెనకాల అనకొండలాగా మా అన్న ఉన్నాడని చెప్పేసి ఆవిడ చాలా విచారణ వ్యక్తం చేసింది. అయితే ఒకసారి మనం న్యూస్ ఒక్కసారి
ఇక అసలు విషయానికి వస్తే అసలు ఈ నలుగురు డైరెక్షన్లో ఉంది. sajjala bhargav reddy కావచ్చు, అర్జున్ రెడ్డి కావచ్చు, వీరారెడ్డి కావచ్చు, సుమారెడ్డి కావచ్చు.
ఓకే,
వీళ్ళు ఇంతకుముందు లేనిది ఇప్పుడు వీళ్ళ పోస్టులు అసభ్యకరంగా సోషల్ మీడియాలో పెడుతుంటే జగన్మోహన్ రెడ్డి ఎందుకు సైలెంట్గా ఉంటున్నాడు?
He's the base. ఆయనే అసలు మెయిన్, అక్కడి నుంచి మూలాలు ఆయన నుంచి వస్తున్నాయి. ఒకసారి మనం చూసుకుంటే ఇక్కడ వైకాపా అధినేత జగన్ను విమర్శించే ప్రత్యర్థి పార్టీల నేతలు వారి కుటుంబ సభ్యులపై అసభ్య పోస్టులు పెట్టేలా ఆదేశాలు ఇచ్చిన ఆ party social media convener Sajjala Bhargava Reddy మెడకు ఉచ్చు బిగుస్తోంది. ఇప్పటికే రాష్ట్రంలోని పలు పోలీస్ స్టేషన్లలో అతనిపై కేసులు నమోదు కాగా పులివెందులలో ఎస్సీ ఎస్టీ కేసు నమోదు కీలకంగా మారింది. అయితే ఇదే కేసులో జగన్ సమీప బంధువు అర్జున్ రెడ్డి పాత్ర ఉన్నట్లు గుర్తించారు. ఇటీవల అరెస్టైన varra ravindra reddy పోలీసులకు ఇచ్చిన వాంగ్మూలం, రిమాండ్ రిపోర్టులో సంచలన విషయాలు బయటకొచ్చాయి. భారతీ సిమెంట్స్ కంపెనీలో పనిచేస్తున్న నేను 2012లో వైకాపా సామాజిక మాధ్యమ విభాగంలో కార్యకర్తగా చేరాను. అప్పట్లో గుర్రంపాటి దేవేందర్ రెడ్డి సమన్వయకర్తగా ఉండేవారు. రాష్ట్ర వ్యాప్తంగా మండల, నియోజకవర్గ, జిల్లా స్థాయిలో వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేసుకుని కార్యకర్తల ద్వారా పోస్టులు పెట్టేవాళ్ళం. జగన్పై వ్యతిరేక వ్యాఖ్యలు చేసే వారితో పాటు వారి కుటుంబాల్లోని మహిళల పరువు ప్రతిష్టలకు భంగం కలిగిస్తూ సమాజంలో తలెత్తుకోకుండా చేసేలా అసభ్య రాతలు, మార్ఫింగ్ ఫోటోలను మాకు పంపిస్తే ఫేస్బుక్, వాట్సాప్, ఎక్స్లో పోస్టులు పెట్టేవాళ్ళం అని వాంగ్మూలంలో వర్రా పేర్కొన్నాడు. ఎస్, క్లియర్ కట్గా మనకు అర్థమైంది శాలిని గారు.
అవును
విషయం ఏంటంటే, ఈ మేమొక్కళ్ళం ఏదో యాదృచ్ఛికంగా మాకున్న నా మనసులో కోపంతో నేను పెట్టలేదు, దీని వెనకాల మీరు ఇందాక అన్నారు కదా ఆ నలుగురు అని, ఈ నలుగురు ఇంకొక పెద్దల ఆదేశాలతోటి ఎవరైతే కాలకూట విషాన్ని చిమ్ముతున్నారో, కాలకూట విషం అంటే ఈ మధ్య బాగా ఫేస్బుక్లో, వాట్సాప్లో ఏ వార్తలు అయితే మనకు బాగా సర్క్యులేట్ అవుతున్నాయో, ఈ varra ravindra reddy వీళ్ళ ఆదేశాలతో ఎవరు, sajjala bhargav reddy, ఏది రామకృష్ణారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి తనయుడు భార్గవరెడ్డి, అర్జున్ రెడ్డి అంటే జగన్కి సమీప బంధువు, దగ్గర బంధువు.
అవును.
అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పకుండా ఈ స్కెచ్ అంతా జరుగుద్దా? ఫర్ ఎగ్జాంపుల్ మీరున్నారనుకోండి, మీ మీద ఎవరైనా అసభ్యంగా మాట్లాడినా పోస్టులు పెట్టినా మీ అన్నయ్య ఊరుకుంటారా?
లేదు కదా. అవును,
కానీ జగన్ రెడ్డి ఊరుకుంటాడు.
ఊరుకోరు కదా.
ఊరుకోవడం మాత్రమే కాదు, అరే పెట్టండి రా, ఇట్లా పెట్టండి రా, వ్యక్తిత్వ హననం చేయండి రా, అలాంటి వ్యక్తిని అభిమానించే వ్యక్తుల్ని ఏమనాలో మీరు చెప్పండి. అంటే అలాంటి వ్యక్తి కోసం కూడా ఎంత కరుడుగట్టినటువంటి సైతానుల్లాగా, అంటే సోషల్ మీడియా సైకోలాగా రెట్టించడం, ప్రెస్ మీట్లో రెచ్చగొట్టడం. అలాగే సాక్షి మీడియాలో ఇందాకనే నేను చూశాను, ఏముందంటే సోషల్ మీడియా యాక్టివిస్టులపై పోలీసులు ఉక్కుపాదం అని చెప్పి చెప్తున్నారు.
అవునవును.
వీళ్ళు యాక్టివిస్టులా మానసిక హంతకుల, వ్యక్తిత్వ హననం చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళ గురించి చాలా గొప్పగా రాస్తున్నారు. అంటే సోషల్ మీడియాకి సంఖ్యలు వేస్తున్నారు. హైకోర్టు కూడా తాట తీసింది ఇందాక, ఏమనంటే వాళ్ళు గతంలో హైకోర్టు జడ్జెస్ మీద కూడా వల్గర్ పోస్టులు పెట్టారు, వాళ్ళ గురించి మీరు ఎందుకు ఇట్లా మళ్ళా కౌంటర్లు వేస్తున్నారు, సిగ్గు లేదా అన్నట్టుగా చెప్పింది అనమాట. సో ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైంది కదా విషయం, మన వ్యూవర్స్ కూడా క్లియర్ కట్గా.
అవును.
దీన్ని బట్టి మీరేమంటారు శాలిని గారు? ఇప్పుడు విషయం ఒక అన్నా చెల్లి బంధాన్ని మనం చూసుకుంటే కనుక, అన్నా చెల్లి బంధాన్ని చూసుకుంటే ఒక చెల్లెల్ని ఈ విధంగా అన్నే ప్రేరేపించడాన్ని మీరు ఎలా చూస్తారు?
ఇది చాలా బాధాకరం. ఎందుకంటే ఒక అన్నగా చేయాల్సిన బాధ్యత తన తండ్రి లేకపోతే ఒక బాధ్యతగా అన్న చూసుకోవాలి. అన్ని వ్యతిరేకంగా ఉంటే ప్రజలు ఎలా ఉంటారు? అసలు నమ్ముతారా ప్రజలు? ఒక అన్నని సైకోలాగా చూస్తున్నాడు.
అంటే ఏదైనా పుస్తకాల్లో కానీ కథల్లో కానీ ఇలాంటి అన్నలు మీరు ఎప్పుడు చూసారా?
లేదు, అసలు ఎప్పుడు చూడలేదు కూడా. ఇలాంటి సైకో నుంచి నేను బయటపడాలని షర్మిల ఆవేదన వ్యక్తం చేస్తుంది.
దుస్సలా ఉంది. ఎవరు? కౌరవుల చెల్లెలు. వాళ్ళంత క్రూయలుగా బయట పాండవులతో కానీ ఇతరులతో ఉన్నప్పటికీ కూడా చెల్లెల్ని కంటికి రెప్పల్లాగా చూసుకున్నారు. మనం చాలా సినిమాల్లో, తెలుగు సినిమాల్లో భారతీయ సంస్కృతిలో చెల్లెలకి ఎంత ప్రాముఖ్యం ఇస్తారో మనకు తెలుసు.
అవును.
చాలా సినిమాలు కూడా వచ్చాయి. గోరింటాకు లాంటి సినిమా అన్నా చెల్లెల అనుబంధాన్ని పెంపొందించే విధంగా. అంతెందుకు, ముక్కు మొహం తెలియకపోయినా ఒక రాఖీ కడితే ఎంతగానో ఒక ఎమోషన్ అనమాట.
అవునవును,
చెల్లి అన్న అంటే ఆ బంధానికి భారతదేశంలో మన కల్చర్లో చాలా గొప్ప ప్రయారిటీ ఉంది. అలాంటిది ఇలాంటి ఈ కంప్యూటర్ కాలంలో కూడా ఈ సోషల్ సైకోలు, డిజిటల్ డెవిల్స్, ఈ సైతాన్ బ్యాచ్ అంటే ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
వీళ్ళకి పక్కా శిక్ష పడాల్సిందే, ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే.
ఖచ్చితంగా ఓకే,
ఎందుకంటే వీళ్ళని చూసి ఇంకా నేర్చుకునే వాళ్ళు మస్తు మంది ఉన్నారు. ఇట్లాంటి అసభ్యకరమైన పోస్టులు పెట్టకుండా ఉండాలంటే పక్కా శిక్ష అయితే పడాల్సిందే.
శిక్షలు కఠినంగా ఉండాలంటారు,
కానీ ఇలాంటి వ్యక్తులు సమాజంలో ఉంటే మటుకి చాలా కష్టం. ఎందుకంటే శిక్ష అయితే పడాల్సిందే. ఎందుకంటే అనేక రకాలుగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతుంటే ఎవరికైనా బాధాకరంగా ఉంటుంది. అసభ్యకరంగా పదజాలంతో మాట్లాడుతుంటే ఎవరికైనా బాధాకరంగానే ఉంటుంది. కానీ ఇలాంటి వాళ్ళకి పక్కా కంపల్సరిగా శిక్ష అయితే పడాల్సిందే.
కఠిన శిక్షలు ఉండాలంటారు. ఎస్, శాలిని గారు చెప్పినట్టుగా సోషల్ సైకోలుగా ఈ విధంగా పెట్టరిగిపోతూ ఉంటే సోషల్ మీడియా కట్టడి, మనకి బిఎన్ఎస్ ఉంది, భారత న్యాయ సంహిత జూలై 1 నుంచి మనకు అమల్లోకి వచ్చింది. దాని ప్రకారం డిజిటల్ ఉన్న ఎవిడెన్స్ కూడా చాలా పకడ్బందీగా, పవర్ఫుల్గా, నాన్ బెయిలబుల్ కేసులు ఉన్నాయి. సో సోషల్ మీడియాలో మా ఇష్టానుసారంగా మేము సైకో విధానంగా ప్రదర్శిస్తాం, మేము ఎవరినైనా వ్యక్తిత్వ హననం చేస్తాం, ఎవరినైనా మా ఇష్టానుసారంగా ఏమైనా చేస్తామనంటే భారత న్యాయస్థానాలు కావచ్చు, భారత న్యాయ వ్యవస్థ కావచ్చు, చూస్తూ వదలదు. కానీ ఖచ్చితంగా మీరు అన్నట్టు శాలిని గారు, ఈ వర్ర కావచ్చు, సజ్జలకు కావచ్చు, ఖచ్చితంగా కఠిన శిక్షలు పడి తీరుతాయని ఆశిద్దాం.
ఇలాంటి వాళ్ళకి ఓకే, thank you.
అందరికీ నమస్కారం.